Hello beautiful ladies, welcome back to Vaamika Collectionss. ఆభరణం మాది, అలంకరణ మీది.
మళ్ళీ కూడా సరికొత్త డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసింది. సో వీడియోలో చాలా అంటే చాలా కొత్త అప్డేట్స్ అయితే నేను మళ్ళీ పోస్ట్ చేస్తున్నానండి. అన్నీ కూడా చూసేయండి. వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే మీరు ప్రతి ఒక్క మోడల్ అయితే మిస్ అవ్వకుండా అన్ని డిజైన్స్ కూడా చూడగలుగుతారనమాట. సో చూసేయండి, మీకు నచ్చిన ఐటెంని, నచ్చిన మ్యాచింగ్ కలర్ని మీరు హ్యాపీగా చూస్ చేసుకోవచ్చు. ఈ ఇయర్ రింగ్స్ అయితే మీకు సిల్వర్లో తీసుకొచ్చేసానండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మనకి 8999లో పడుతుంది. నేను వెయిట్ కూడా పెట్టాను స్క్రీన్ మీద, చూసేయండి. గాడీస్ కూడా నేను స్టాక్ అవుట్ అయిపోయాయని చెప్పాను కదండి, మళ్ళీ స్టాక్ వచ్చేసాయి. సో స్టాక్ వచ్చినవి కూడా నేను మళ్ళీ అప్డేట్ చేశాను. సో ఎవరైతే కావాలి అనుకుంటున్నారో ఫటాఫట్ బుకింగ్స్ అనేవి చేసుకోండి. చాలా అంటే చాలా కలెక్షన్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఏ ఒక్కటి కూడా మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకున్నారంటే మళ్ళీ మీకు సేమ్ డిజైన్ అనేది స్టాక్ రావడం చాలా కష్టం అండి. ప్రజెంట్ అయితే మనకి సేమ్ డిజైన్స్ దొరకడం కొంచెం కష్టం అవుతుంది. అందుకే మీకు ఒకవేళ కావాలి అనిపిస్తే మాత్రం వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా అండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా ప్రెట్టీగా ఉన్నాయి. ఇంతకు ముందు కూడా మనకి చాలా మంచి ఆర్డర్స్ వచ్చాయన్నమాట ఇయర్ రింగ్స్కి. మళ్ళీ కూడా స్టాక్ వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి,
7815829895.
వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ అడగండి. నేను అవైలబిలిటీ రిప్లై ఇచ్చిన తర్వాత మీరు కంప్లీట్ అడ్రస్ పంపించండి. ఆ తర్వాత మళ్ళీ నేను మీకు పేమెంట్ డీటెయిల్స్ కానివ్వండి పంపిస్తాను. సో పేమెంట్ డీటెయిల్స్ పంపించిన తర్వాత మీరు పేమెంట్ చేసిన తర్వాత మీకు ఫోన్పేలో, గూగుల్ పేలో ఏ నేమ్ వస్తుంది అనేది కూడా క్లియర్గా మీకు నేను సెండ్ చేస్తానండి. సో మీరు కరెక్ట్గా నేమ్ చూసుకొని అమౌంట్ పే చేసిన తర్వాత ఫుల్ స్క్రీన్ షాట్ అనేది నాకు సెండ్ చేయాలండి. చాలామంది స్క్రీన్ షాట్ ఆఫ్ పెడుతున్నారు. సో అలా కాకుండా ఫుల్గా నాకు సెండ్ చేస్తే నేను అమౌంట్ టైము చెక్ చేసుకున్న తర్వాతే మీ ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తానండి. లేదు అంటే మీరు క్లారిటీగా స్క్రీన్ షాట్ పెట్టలేదు అని అంటే నేను కన్ఫర్మ్ చేయలేను. ఎందుకంటే మాకు అమౌంట్ రిసీవ్ అయిందనేసి మెసేజ్ వస్తుంది కదా. సో నేను చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తూ ఉంటాను. సో అడ్రస్ ఫార్మాట్ కూడా పంపిస్తానండి. అడ్రస్లో కూడా మీరు హౌస్ నెంబర్ కానివ్వండి, ఫోన్ నెంబర్ కానివ్వండి. ఫోన్ నెంబర్ చాలామంది వర్కింగ్ లేని నెంబర్ కూడా ఇస్తున్నారండి. అంటే ఓన్లీ వాట్సాప్కి యూస్ చేసే నెంబర్స్ అలా ఉంటాయి కదా. సో అలా ఇవ్వకండి. ఒకవేళ మీకు డ్యూయల్ నెంబర్స్ ఉన్నా కూడా డ్యూయల్ నెంబర్స్ ఇవ్వండి. ఫస్ట్ అయితే మీది ఏదైతే నెంబర్ మీది వర్కింగ్లో ఉందో ఆ నెంబర్ పక్కా ఇవ్వండి. ఎందుకంటే మీకు ఐటెం రిసీవ్ చేయాలి అంటే ఖచ్చితంగా కొరియర్ బాయ్ కాల్ చేస్తారండి. కాల్ చేసిన తర్వాత మాత్రమే ఇస్తారు. సో కాల్ చేసిన తర్వాత మీరు ఒకవేళ లిఫ్ట్ చేయకపోయినా, లేదు మీకు ఐటెం డెలివరీ అవ్వాలంటే మీరు ఫోన్ లిఫ్ట్ చేస్తేనే మీకు డెలివరీ చేస్తారు. మీకు ఫోన్ కలవకపోయినా, మీరు లిఫ్ట్ చేయకపోయినా మళ్ళీ పార్సల్ అనేది రిటర్న్ వచ్చేస్తుందండి. కాబట్టి మీరు అందరూ కూడా ప్లీజ్ దయచేసి వర్కింగ్లో ఉన్న నెంబర్ మాత్రమే ఇస్తూ ఉండండి. ఓకేనా. చాలామంది ఫ్రమ్లో నేను నా నెంబర్ పెడతాను కాబట్టి నా నెంబర్ కాల్ చేసి కస్టమర్ నెంబర్ కలవట్లేదు అండ్ ఇష్యూ ఉంది అనేసి నాకు చెప్తున్నారు. సో దయచేసి మీరు వర్కింగ్లో ఉన్న నెంబర్, ఫోన్ నెంబర్ అనేది ఇస్తూ ఉండండి అడ్రస్ ఫార్మాట్లో, ఓకేనా అండి. అడ్రస్లో నేమ్ కూడా జస్ట్ నేమ్ పెట్టేస్తున్నారండి. సో సర్ నేమ్ పాసిబుల్ అయితే సర్ నేమ్ ఫుల్ నేమ్ పెట్టండి, లేదు వైఫ్ ఆఫ్ పెట్టినా పర్లేదండి. ఎందుకంటే సేమ్ నేమ్స్తో కస్టమర్స్ డైలీ కూడా మ్యాక్సిమం ఉంటారండి. సో కాబట్టి ఒక్కొక్కసారి వర్కర్స్ కన్ఫ్యూజ్ అయ్యి ఒకరికి వేయాల్సిన ఐటెం ఇంకొకరికి వేస్తున్నారు, నేమ్ చెక్ చేసుకుంటున్నారు. ఆ టైం లేక ప్రాపర్గా ఆ ఫోన్ నెంబర్ కానివ్వండి, అడ్రస్ ఫార్మాట్ కానివ్వండి, అదంతా ఒక్కొక్కసారి బిజీ షెడ్యూల్లో ఉన్నప్పుడు గబగబా డిస్పాచ్లు చేసినప్పుడు మీరు చెక్ చేసుకోకుండా అవును ఈ కస్టమరే అనుకొని వేసేస్తున్నారనమాట. దానివల్ల ఏంటంటే కస్టమర్కి రాంగ్ ఐటెం వెళ్ళిపోతుంది. సో మీకు రాంగ్ ఐటెం వస్తే మీకు ప్రాబ్లమే, అవతల కస్టమర్కి రాంగ్ వెళ్తుంది, మీకు ఇద్దరికి కూడా రాంగ్ ఐటెం వెళ్తుందండి. సో కాబట్టి ప్రాబ్లం అయిపోతుంది కదా, అందుకోసం అని చెప్తున్నాను. సో అలా అవ్వకుండా ఉండాలి అంటే ప్లీజ్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ వీడియో వింటున్నారో ప్రతి ఒక్కరు కూడా వినండి. ఎవరైతే అడ్రస్ పంపిస్తున్నారో ముందు సర్నేమ్ పెట్టండి. సర్నేమ్ ఇష్టం లేని వాళ్ళు అలా పెట్టడం కొంతమందికి ఇష్టం ఉండదు అనుకోండి. ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఇష్యూ ఉంటే, ప్రాబ్లం ఉంటే, ఇవ్వడానికి ఇబ్బంది ఉంటే సర్నేమ్ కాకపోతే వైఫ్ ఆఫ్ అయినా పెట్టేసేయండి, క్లియర్గా ఉంటుంది. సో మిస్ చేసుకోండి. లేదు అంటే పక్కన వేరే ఏదో ఒకటి నేమ్, మీకు నిక్ నేమ్ కానీ అట్లా ఏమైనా పెట్టుకుంటూ ఉంటారు కదా, అట్లా మీకు యాడింగ్ ఉన్న నేమ్ అయినా పెట్టుకోవచ్చు. బట్ అలా అయితే మాకు కొంచెం ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే అప్పుడప్పుడు పార్సల్స్లా సేమ్ నేమ్ ఉన్నప్పుడు కన్ఫ్యూజింగ్లో ఉండి ఒకరికి వేయాల్సిన పార్సల్ ఇంకొకరికి వేస్తున్నారనమాట. సో కాబట్టి మీరందరూ కూడా ప్లీజ్ ఖచ్చితంగా వర్కింగ్లో ఉన్న నెంబర్ ఇవ్వండి, అలాగే నేమ్ కూడా క్లియర్గా పెట్టండి. అండ్ చంద్రహారం మైక్రో గోల్డ్ పాలిష్తో వచ్చిన చంద్రహారం అండి. మీకు బోత్ సైడ్స్ కూడా మీకు బ్రోచర్స్ వచ్చేసాయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తున్నాయి. అయితే మనకి ఇది సేమ్ యాస్టీజ్ గోల్డ్ లానే వస్తుందండి, ఎందుకంటే మైక్రో గోల్డ్ పాలిష్లో వచ్చేసింది కాబట్టి సేమ్ యాస్టీజ్ మనకి వేసుకుంటే గోల్డే అంటారు, ఏ ఒక్కరు కూడా అనరు. ఇప్పటి వరకు నేను ఇవి చాలా రివ్యూస్ పెట్టానండి, మీరు కూడా చూసే ఉంటారు, స్టేటస్లో కానివ్వండి, గ్రూప్లో కానివ్వండి పోస్ట్ చేస్తూ ఉంటాను కదా. సో నెంబర్ 1 ఆర్డర్స్ ఉన్నాయి చంద్రహారం మీద అయితే, చాలా మంచి ఆర్డర్స్ వచ్చిన చంద్రహారమ్స్ అండి ఇవైతే. మనకి క్వాలిటీ వైజ్గా కూడా చూసుకుంటే ఓన్లీ మైక్రో గోల్డ్ పాలిష్తో మాత్రమే వచ్చేస్తున్నాయి అన్నమాట. సో ఆసమ్గా ఉంది క్వాలిటీ కానివ్వండి, డిజైన్ కానివ్వండి, ఎవ్రీథింగ్ అంతా కూడా ఆల్ సూపర్గా ఉన్నాయన్నమాట. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అండ్ సూపర్ బ్యాంగిల్స్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. సింపుల్గా కావాలనుకున్న వాళ్ళ కోసం సింపుల్గా, లేదు హెవీగా కావాలనుకున్న వాళ్ళ కోసం హెవీగా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఏ ఒక్కటి మిస్ చేసుకోకుండా చూస్తారనేసి నేను అనుకుంటున్నానండి. అందరూ కూడా మిస్ చేసుకోకుండా చక్కగా తీసేసుకోండి. ఇందులో కూడా మీకు కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయండి, పర్పుల్, రెడ్ కలర్, సో మింట్ బ్లూ, ఇట్లా పింక్ కలర్ కూడా ఉంది. సో ఏ కలర్ కావాలనేది చూస్ చేసుకోండి. చాలా చాలా ఆసమ్ కలెక్షన్ అయితే ఈరోజు ఈ వీడియోలో పెట్టేశాను, అందరూ కూడా చూసేయండి. అండ్ మీకు నచ్చింది అనిపిస్తే వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. అడ్రస్ ఫార్మాట్ ఫిలప్ చేయండి. అండ్ ఐటమ్ రిసీవ్ అవ్వాలి అంటే మీకు రెడీగా ఉన్న ఐటమ్ అయితే 10 డేస్ టైం పడుతుంది. లేదు మేకింగ్ ఐటమ్ అన్నాను అనుకోండి, ఖచ్చితంగా మీకు 10 to 15 days ఈజీగా పడుతుంది. సో మీకు ఆ టైమింగ్ ఓకే అనుకుంటే మేకింగ్ ఐటమ్స్ ఆర్డర్ చేస్తూ ఉండండి. లేదు అంటే మీరు ఇబ్బంది పడకూడదు, నేను ఇబ్బంది పడకూడదు కదా. ఏదైనా అకేషన్ ఉండి అర్జెంట్ ఉంది అంటే మీకు కూడా ప్రాబ్లమే కదండి. కాబట్టి మన దగ్గర మేకింగ్ ఐటమ్స్ ఖచ్చితంగా 15 డేస్ అయితే పడుతుంది. ఒకవేళ మేకింగ్ ఏమైనా లేట్ అయ్యి డిలే అయినా ఇంకేమన్నా అయినా సరే ఇంకొక 2-3 డేస్ ఎక్స్ట్రా అవ్వచ్చు. సమ్ టైమ్స్ ముందు డెలివరీ అవుతాయండి, 15 డేస్ ముందు కూడా వస్తాయి, సమ్ టైమ్స్ 15 డేస్ అవతల కూడా వస్తాయి. బట్ ఏంటంటే కొన్నిసార్లు వర్కర్స్ సరిగ్గా లేకపోవడం, హాలిడేస్ రావడం, పెండింగ్ ఆర్డర్స్ ఉండడం, లేదు హెవీ ఆర్డర్స్ ఉండడం వల్ల వన్ బై వన్ మేకింగ్ చేయడం కొంచెం లేట్గా అవుతుంది. కాబట్టి అట్లా సమ్ టైమ్స్ కొన్నిసార్లు లేట్ అవ్వచ్చండి. సో మీకు ఆ టైమింగ్ ఓకే అనుకుంటే మేకింగ్ ఐటమ్స్ మీరు బుక్ చేస్తూ ఉండండి, ఓకేనా అండి. రెడీగా ఉన్నైతే మీకు వెంటనే ఇయర్ రింగ్స్ కానివ్వండి అట్లాంటివన్నీ కూడా రెడీగానే ఉంటాయి కాబట్టి మీకు వెంటనే డిస్పాచ్ అయిపోతాయి. మీకు మ్యాక్సిమం 7 to 10 డేస్లో ఈజీగా డెలివరీ అయిపోతాయండి, ఓకేనా. సో ఈ సెట్ అయితే మీకు రెడీగా మేకింగ్ చేసి ఉంచామండి. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు, సూపర్గా ఉందన్నమాట. సో రివ్యూస్ కూడా పెట్టానండి దీని మీద. మనకి యాస్ట్ ఇది గోల్డ్ కాపీ అనమాట, గోల్డ్లో ఉన్న డిజైనే మనం ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్లో కూడా తీసుకొచ్చేసాము. సేమ్ డిజైన్స్ మార్కెట్లో మీకు ఎక్కడ అవైలబుల్గా ఉండవండి, ఓన్లీ మన దగ్గర మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. 100కి 200% ఓన్లీ ఇవి మన దగ్గర మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. సో బయట మీరు దీన్ని కాపీ చేసి ఏమైనా డిజైన్ చేయించుకోవాలి అన్న ఈ ప్రైస్లో అయితే పక్కాగా 100కి 200% రాదండి. ఎందుకంటే మన దగ్గర డైరెక్ట్ మేకింగ్ ఉంది కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాము. బయట మార్కెట్లో మీరు చేయించుకుంటే మీకు ఖచ్చితంగా డబల్ ప్రైస్ అయితే అవుతుంది షూర్గా. సో ఒకసారి చెక్ చేసి కూడా చూడండి, ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. సో ఈ సెట్ మళ్ళీ వచ్చేసిందండి. నేను ఈ సెట్లో అయితే నేను చాలా డిజైన్స్ పెట్టేశాను మీకు, ఒకటి కాదు రెండు కాదు, దగ్గర దగ్గరగా ఒక 7 to 8 designs అయితే పోస్ట్ చేశానండి. సో సేమ్ యాజ్ గోల్డెన్ అనమాట, అస్సలు అద్దిరిపోయిందంటే అద్దిరిపోయింది, అసలు సూపర్గా ఉందండి, చాలా చాలా బాగున్నాయి. సేమ్ ఇవన్నీ కూడా మనకి ఓల్డ్ is gold అనొచ్చు. అప్పట్లో మన గ్రాండ్ మాస్ అలా చేయించుకున్న డిజైన్స్ అనమాట, ఇప్పుడు మళ్ళీ ట్రెండ్లోకి వచ్చేసాయి. ఇవి గోల్డ్లో బాగా ట్రెండ్ అవుతున్నాయండి. సో మీకు 1 గ్రామ్ గోల్డ్లో కూడా వచ్చేసాయి. సో అది కూడా బడ్జెట్లో వచ్చేసాయి కాబట్టి మీరందరూ హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ ఈ బ్లాక్ బీడ్ కూడా మీకు రీస్టాక్ వచ్చేసిందండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, మిస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. చాలా చాలా డిజైన్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, ఏ ఒక్కటి మిస్ చేసుకోవద్దండి. అండ్ అందరూ కూడా ఓపెనింగ్ వీడియో తీయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఓపెనింగ్ వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలి. అది కూడా 360 డిగ్రీస్లో క్లియర్గా వీడియో అనేది తీయండి. ఇన్ కేస్ ఏమైనా డ్యామేజ్ ఉంటే ఖచ్చితంగా మీకు నేను రిప్లేస్మెంట్ అనేది చేస్తాను. Thank you for watching.